హాయ్ ఫ్రెండ్స్, మీకోసం మరొక కథ. ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను కంటిన్యూ చేస్తా. మీరు ఏమనుకుంటున్నారో తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దామా? నాలోని ప్రేమ. అయ్యో, ఇది నా రూమేనా? నాకే ఎందుకు ఇలా అనిపిస్తుందో తెలుసా? ఎందుకంటే నా రూమ్ ఇవాళ డెకరేట్ చేయబడి ఉంది. ఎంత బాగా అంటే మంచం పైన మల్లెపూలతో అలంకరించబడి, చుట్టూ గులాబీలు, గది నిండా లైట్లు. నిజంగా నా రూమ్లో నేనున్నానా లేదా వేరొక లోకంలో ఉన్నానా అనిపిస్తోంది. అంత బాగా డెకరేట్ చేయించింది నాన్నమ్మ. హే, నాకు ఇవాళ ఫస్ట్ నైట్. ఇందాకే బావ వరుస అయ్యేవాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ ఫుల్లుగా బనాయించి లోపలికి తోశారు. ఇంకాసేపట్లో మనసు దోచుకున్న యువరాణి, నాకై పుట్టిన కలల రాణి మొదటిసారిగా నా గదిలోకి అడుగు పెట్టబోతోంది. ఎందుకు అనుకుంటున్నారా? ఫస్ట్ నైట్ కదా, ప్రపోజ్ చేసి అందమైన మధురానుభూతులు మిగిలిస్తుంది అనుకుంటున్నారా? అంత లేదక్కడ, తాట తీయడానికి వస్తోంది. నా గెస్ కరెక్ట్ అయితే నా మీద రివెంజ్ ఎలా ప్లాన్ చేయాలని థింక్ చేస్తూ ఉంటుంది. మరి అదేంటి అని ఆలోచిస్తున్నారు కదా. మరి మనం తిన్నగా ఉన్నామా? మనం చేసిన పని అలాంటిది. ఆ మాత్రం రివెంజ్ ప్లాన్ చేయకపోతే కూడా అస్సలు బాగోదు. ఇంతకీ నా పేరేంటో చెప్పలేదు కదా, మాన్విత్. ఇప్పుడు నా కోసం రాబోతున్న యువరాణి పేరు కుట్టి. అసలు పేరు శర్వాణి. నాకు మాత్రం కుట్టినే ఇష్టం. ఎప్పుడు వస్తుందో నా రాక్షసి, ఏం ప్లాన్ చేస్తుందో ఏంటో. నేను ఇలా అయిపోతున్నాను. ఒరే మాన్వి, నువ్వు భయపడకురా. నువ్వు కొంచెం భయపడుతున్నావని తెలిసినా కూడా దాని ముందు వీక్ అయిపోతావురా అని నాకు నేను ఎంత సర్ది చెప్పుకున్నా కానీ మనసు ఒక చోట కుదురుగా ఉండటం లేదు. టైం 9:30 అవుతుంది. ఇంకా ఎంతసేపు రెడీ చేస్తారో దాన్ని. లోపలికి వచ్చాక నాతో ఎలా ఫుట్బాల్ ఆడుకుంటుందో ఏంటో. ఇంతవరకు సాఫ్ట్గా ఉంటేనే చూశాను, కానీ ఈరోజు వైలెంట్గా మారిపోతుంది. అదే నాకు భయం వేస్తుంది. ఆగండి ఆగండి, వస్తున్నట్టుంది. డోర్ సౌండ్ వస్తోంది. మొదటిసారి పెడుతోంది కాలు. మొదటిసారి అని ఎందుకన్నానంటే మీకు ఆ స్టోరీ తర్వాత చెప్తాను. ఒకే ఇంట్లో పెరిగినా కూడా ఇదే మొదటిసారి తన రూమ్లోకి రావడం. తెల్లని పట్టుచీర, చేతి నిండా గాజులు, తలలో మల్లెపూలు, నేను మొన్న కట్టిన తాళి గుండెపై వేలాడుతూ ఉంది. ఇలా నా కుట్టిని చూస్తుంటే అతిలోక సుందరి నా ముందుంది అన్నట్టుగా ఉంది. ఎంత అందంగా ఉందో, కానీ ఇప్పుడు ఇంకెంత వైలెంట్గా మారుతుందో.
కుటీ పిలిచినా రాదేంటి, అక్కడే ఉంది. నా వాయిస్ లోపల అనుకున్నానా? బాబోయ్, ఇది ముందుంటే నా గొంతేంటి ఇలా అయిపోయింది, ఇది ఏదో చేసేలాగే ఉంది ఈరోజు. కుటీ అని గట్టిగా పిలిచా. హమ్మయ్య వినిపించింది. తలెత్తి చూసింది. మెల్లగా నడుచుకుంటూ పాల గ్లాస్ నా చేతిలో పెట్టింది. నేను సగం తాగి తనకిచ్చాను. తను కూడా సిగ్గుపడుతూ ఓరకంట నన్ను చూస్తూ తాగుతుంటే నా మనసు గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే సాంగ్ వేసుకుంటోంది. మెల్లగా తన భుజంపై చేయి వేసి మంచం పైన కూర్చోబెట్టాను. మెల్లగా తన చేతిని నా చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టాను. సిగ్గు ముంచుకొచ్చేసిందేమో రెండు చేతులు మొహానికి అడ్డంగా పెట్టుకుంది. మెల్లగా చేతులు విడదీసి కళ్ళపై ముద్దు పెట్టాను. మెల్లగా కిందకి వంచి పెదాల్ని అందుకున్నాను. ఊపిరి ఆడలేదేమో ఒక 5 నిమిషాల తర్వాత తోసేసింది. టక్మని వెనక్కి పడిపోయాను. అంతే, ఇంకా అప్పుడు ఊహల్లో నుంచి బయటకు వచ్చాను. ఎక్కడా ఇంతసేపు కలగన్నాను, ఇప్పుడు ఏం చేస్తుందో ఏంటో భయంగా ఉంది. ఇంకా అక్కడే నిలబడ్డావేంటి, రాకుట్టి లోపలికి అని దగ్గరికి వెళ్ళి భుజాల మీద చేతులు వేసి తీసుకొచ్చాను బెడ్ దగ్గరికి. ఇదేంటి ఇంత సిగ్గుపడుతుంది అనుకున్నాను. అంతే, ఇంకా అయిపోయింది పో నా పని. స్టార్ట్ చేసింది. పాల గ్లాసు టేబుల్ పైన పెట్టి ఫోన్ తీసి ఫోన్ చేస్తుంది అనుకున్నారా? కాదు. నన్ను ఫోటో తీస్తుంది అనుకున్నారా? పప్పులో కాలేసినట్టే. Let start. ఒక్కో యాంగిల్లో సెల్ఫీస్ దిగడం స్టార్ట్ చేసింది. ఏంటి ఇది, సెల్ఫీ ఎందుకు తీస్తున్నావు? ఇవాళ మనకు ఫస్ట్ నైటే. అదే చేస్తున్నాను బావా. ఫస్ట్ నైట్ని షేర్ చేయాలి కదా బావా, వాట్సాప్లో పెట్టాలి కదా. ఫస్ట్ నైట్ని వాట్సాప్లో పెట్టడం ఏంటే, ఎవరైనా చేస్తారా ఇలా? కదా బావా, ఎవరు చేయరు, అందుకే నేను చేస్తున్నాను. ఒసే ఒసే, మతి ఉండి మాట్లాడుతున్నావా? నవ్వుకుంటారే ఎవరైనా ఫస్ట్ నైట్ని వాట్సాప్లో పెట్టరు అని. కానీ నా మనసుకు తెలుస్తోంది అది వాట్సాప్లో పెట్టొద్దు అని, ఇదంతా రివెంజ్ ప్లాన్ అని. పెట్టరు కదా బావా. ఓ పని చేద్దామా, మన ఫస్ట్ నైట్ జరగాలి అంటే ఒక కండిషన్. కండిషనా? కండిషన్ ఎందుకే? హ్యాపీగా ఫస్ట్ నైట్ చేసుకోక. కండిషన్కి ఒప్పుకుంటేనే మన ఫస్ట్ నైట్, లేకపోతే లేదు, నీ ఇష్టం, నువ్వే ఆలోచించుకో. సరే చెప్పు ఆ కండిషన్ ఏంటో అన్నాను నీరసంగా. అంతే, ఇంకా వెంటనే రూమ్ డెకరేషన్ మొత్తం తీసేసింది రాక్షసి. నడుముకు చేతులు పెట్టుకుని జడ వయ్యారంగా తిప్పుకుంటూ, సరే ఇప్పుడు డెకరేషన్ ఎలా ఉందో అలానే మళ్ళీ డెకరేట్ చెయ్యి, ఒక్క పువ్వు యాంగిల్ కూడా మారకూడదు, నేను ఫోన్లో చెక్ చేస్తూ ఉంటాను, ఒక్క పువ్వు యాంగిల్ మారినా కూడా ఫస్ట్ నైట్ క్యాన్సిల్, నీ ఇష్టం బావా ఇంకా అని తిప్పుకుంటూ వెళ్ళి సోఫాలో కూర్చుంది రాక్షసి. నేను ఇంకా డెకరేట్ చేయొద్దు అనుకున్నాను, కానీ అమ్మో రాక్షసి చేసినా చేస్తుంది క్యాన్సిల్ అని. పువ్వులు మళ్ళీ డెకరేట్ చేస్తూ కూర్చున్నాను. ఇంతలో లైట్ ఫ్లాష్ పడ్డట్టు సౌండ్ వచ్చింది. వెనక్కి తిరిగి చూశాను.
రాక్షసి ఫొటోస్ తీస్తూ నిలబడింది. ఏం చేస్తున్నావే అన్నాను కోపంగా. అయ్యో అదేంటి బావా, నువ్వు ఇంతలా కష్టపడుతూ ఉంటే నేను ఖాళీగా ఎలా ఉంటాను చెప్పు బావా. హెల్ప్ చేస్తున్నాను బావా. ఏంటి ఫొటోస్ తీయడం హెల్ప్ చేయడమా కాదా చెప్పు మరి బావా. నువ్వు ఇలా కష్టపడి డెకరేట్ చేస్తూ ఉంటే ఫేస్బుక్లో పెట్టకపోతే పాపం ఫీల్ అవ్వద్దు, ఇన్స్టాగ్రామ్లో పెట్టకపోతే ఇరిటేట్ అవ్వద్దు, వాట్సాప్లో పెట్టకపోతే వాయించేయదు నన్ను, అన్నీ ఫీల్ అవుతాయి కదా బావా. అందుకే నీకు హెల్ప్ చేస్తున్నాను బావా. నువ్వు రెండు చేతులతో పని చేస్తున్నావు కదా బావా, సెల్ఫీలు దిగడం రాదు కదా, అందుకే నువ్వు చేయాల్సిన పని నేను చేస్తున్నాను. ఫోటో ఎఫ్బీలో అప్లోడ్ చేస్తూ గదిని డెకరేట్ చేస్తున్న పెళ్లి కొడుకు. అబ్బబ్బబ్బా ఏమన్నా ఉందా బావా. క్యాప్షన్ ఖచ్చితంగా 1 మిలియన్ లైక్స్ గ్యారంటీ బావా. సూపర్గా డెకరేట్ చేస్తున్నావు బావా, నీలా ఇంత బాగా ఎవ్వరూ చేయలేరేమో బావా, నువ్వు క్యాక్ అసలు. అదో అక్కడ రెడ్ రోజ్ తప్పు పెట్టావు చూడు బావా అంటూ లాలీపాప్ తింటూ కావాలని ఉడికిస్తూ నన్ను ఊరిస్తూ చెప్తూ ఉంది. బావా అక్కడ తప్పు పెట్టావు, ఇక్కడ తప్పు పెట్టావు చూడు బావా అని ఫోన్ చూపిస్తూ నన్ను ఏడిపిస్తూ ఫుల్లుగా ఎంజాయ్ చేస్తుంది రాక్షసంగా. ఎలాగోలా తను ఎంత డైవర్ట్ చేసినా కూడా డైవర్ట్ అవ్వకుండా నేను వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేశాను. సగం వరకు కంప్లీట్ చేస్తున్నాను అని సంతోషపడే లోపు డైరీ మిల్క్ తింటూ కావాలా అని ఒక బైట్ నోట్లో పెట్టుకుని ఎంతలా రెచ్చగొడుతుందంటే మాటల్లో చెప్పలేను. అయినా సరే మనసు అటు పీకుతున్నా కూడా వదల్లేదు. డెకరేషన్ మీదే దృష్టి పెట్టాను. నానా తంటాలు పడి ఆల్మోస్ట్ కంప్లీట్ చేశాను. ఇంతలో మా ముసలి నానమ్మ ఎంట్రీ డోర్ కొట్టింది. ఏంటమ్మమ్మ అంది కుట్టి. ఏం చేస్తున్నారు లోపల? నాన్నమ్మ ఏం చేస్తారే చెప్పు, ఫస్ట్ నైట్ రోజు అదే చేస్తున్నాం. అబద్ధాలు చెప్పేశా. అయ్యో తొందరపడకండి నాన్న, ఇప్పుడే పంతులు గారు ఫోన్ చేశారు, 3 నెలల వరకు ముహూర్తం బాలేదంట. అమ్మ కుట్టి నువ్వు త్వరగా బయటకు వచ్చేసేయమ్మా. సరే సరే అమ్మమ్మ, బాయ్ బావా అని వెక్కిరించుకుంటూ వెళ్ళిపోయింది రాక్షసి. ఇంకా మన కుట్టి ఎలా ఎలా టార్చర్ పెట్టబోతుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.